హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. మంగళగిరి పట్టు అండి. మంగళగిరి పట్టులో కూడా మంగళగిరి చెక్స్ అనమాట. శారీ అయితే చాలా బాగుంటుంది. పళ్ళు అండి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ప్లెయిన్ ఇలా వస్తుందండి. మంచి మెరూన్ కలర్, మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంటుందండి. ఇవి నేను డ్యామేజ్ ఏమి ఉండవు, ఫ్రెష్ అండి. అంటే మనకి ఇబ్బంది ఏమి ఉండదు. నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తుంది ఎందుకు అంటే డిజైన్ అర్థం కావాలి కదా మీకు, శారీ అనేది తెలియాలి కదా అని ఓపెన్ చేస్తున్నా. శారీ అయితే ఎక్సలెంట్ డిజైన్ అండి, ఎక్సలెంట్ కలర్ అండి. హలో, వీడియోలో ఉన్నాను, తర్వాత చేస్తాము. మంచి మెరూన్ అండి, పెసరపచ్చ వస్తుంది బ్లౌజ్. అండ్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఇవాళ మంగళగిరి పట్టు శారీస్ క్లియరెన్స్ సేల్. యాక్చువల్గా ఎక్కువ లేవండి, కొంచెమే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి ma'am. Eighteen fifty free shipping ma'am. పండగ అనుకోండి, పండగకి క్లియరెన్స్ సేల్ పెట్టాను అనుకోండి, పండగకి మై అది తక్కువ చేసి ఇస్తున్నాను అనుకోండి, ఏదైనా అనుకోండి.
అదే ఫేస్కి ఇట్లా అతికించుకుంటారు కంట, అవి ఎంత?
Face mask లేవు.
face మాస్క్లు అంటారు అవి.
శారీ అయితే చాలా బాగుంటుంది. Eighteen fifty free shipping ma'am. చక్కగా బుక్ చేసుకోండి. క్లియరెన్స్ సేల్ అని కాదు, పండగకి ఏదైనా మంచి ఐటమ్ బడ్జెట్ రేట్లో అందరు కొనేలాగా ఇవ్వాలి అనుకున్నాను, పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. Eighteen fifty ma'am. ఇవి డ్యామేజ్ ఏమి కాదు, మంగళగిరి పట్టు శారీస్. మీరు ఎక్కడైనా ఎక్కడైనా చూసి కొనుక్కున్నా ఆ రేట్ మీకు అనేది తెలుస్తుంది. రెండు వేల రెండు వందలు పెట్టిన శారీస్ అండి. ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. ఇవాళ పండగని ఆఫర్, పండగకి ముందు ఆఫర్ పెడుతున్నాను. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. మంచి purple colour and Rani colour border. Sari అయితే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ప్లెయిన్ శారీకి మంగళగిరి checks and pink colour border, అలాగే పింక్ కలర్ పళ్ళు ఇస్తాడు, బ్లౌజ్ కూడా పింక్ కలర్ ఇస్తాడండి. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. Eighteen fifty free shipping ma'am. వెంట వెంటనే బుక్ చేసుకోండి అండి. ఐటమ్ అయితే కొంచెమే ఉన్నాయి,
అక్క కవర్లు
ఓకేనా? కొంచెమే ఉందండి ఐటమ్ అయితే. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, మిస్ అవ్వద్దు.
పన్నెండు, ఈ ఆరు, ఈ ఆరు చూసుకొని
ఆర్ఆర్ పెట్టావా? ఇంకెక్కువ పెట్టలేదా?
పాయింట్లు కూడా అన్నా.
ముందే చూసుకుని తప్పు,
సరిపోతే
ఎక్కువ పెట్టలేదు, ఏడేడు పెట్టలేదా?
ఆరు
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ఆల్ ఓవర్ మొత్తం మంగళగిరి చెక్స్ చెక్స్ వస్తాయండి. And blue colour border. Sari మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి శారీ, మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు.
సూపర్ అంటే సూపర్ ఉందండి. ఎక్కువ పీసెస్ లేవు, కొంచెమే ఉన్నాయండి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. Eighteen fifty free shipping ma'am. అది అన్నీ ఇట్లా ఇంకా ఉన్నాయి ఏమన్నా. ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ అయితే ఇలా వస్తుందండి. రాయల్ బ్లూకి మంచి గ్రీన్ కలరు, సూపర్ ఉందండి శారీ, మంచిగా ఉంది. అసలు పండక్కి చక్కగా మీకు బడ్జెట్ ట్రెండ్లో మీకు మంచి కలెక్షన్ ఇవ్వాలి అనుకున్నాను, ఇచ్చేస్తున్నాను, మిస్ అవ్వద్దు. అండ్ బ్లౌజ్ శారీ అయితే క్యాక్ ఉంది. Eighteen fifty free shipping ma'am, అసలు మిస్ అవ్వద్దు. మంగళగిరి పట్టు ఈరోజు ఇప్పుడేనండి నేను క్లియరెన్స్ సేల్ పెట్టడం. యాక్చువల్గా ఈ ఐటమ్ అనేది పెట్టలేదు. క్లియరెన్స్ సేల్ అనేదానికన్నా కూడా
ఏం కావాలి అక్క? ఫాల్స్.
పళ్ళు అండి. అండ్ బ్లాక్ అంతేనా? బ్లాక్ మీద రాణి కలర్ వచ్చింది.
దీంట్లో
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా, మిస్ చేసుకోవద్దండి. ఐటమ్ అనేది చాలా బాగుంది. ఓకే, బ్లాక్ ఎవరైనా బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్, మంచి కాంబినేషన్. ఓకేనా, ఎయిటీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, నేను బడ్జెట్లో తక్కువలో మీకు ఇవ్వాలి అనుకున్నాను, పండగలో ఇస్తున్నానండి. చక్కగా బుక్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. అవి కూడా ఇచ్చేమా ఇచ్చే. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా, ఇది బ్లౌజ్ అండి. యాక్చువల్గా పళ్ళు కూడా అలాగే వస్తుంది. శారీ వచ్చేసరికి రత్నావళి కలరు ఇలా వస్తుందండి, బోర్డర్ గ్యాప్ బోర్డర్ లాగా క్యాక్ ఉందండి శారీ. ఎయిటీన్ ఫిఫ్టీ అండి. నేను ఎక్కడ పట్టుకున్నాను అక్కడ పట్టుకో. ఎయిటీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, ఫోల్డింగ్ అనేది ఓపెన్ చేయకూడదు, కానీ ఓపెన్ చేస్తున్నానండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. Eighteen fifty free shipping ma'am. And పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. సూపర్ అంటే సూపర్ ఉంది, మిస్ అవ్వద్దండి. ఇలా పట్టుకో, అక్కడే పట్టుకో, పట్టుకో, అక్కడే పట్టుకో, వెనక్కి లాక్కో, ఓపెన్ చేయకు నువ్వు, నువ్వు పట్టుకో అక్కడే. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. చాలా బాగుంది కదా. ఎల్లో కలర్కి బ్లూ, బ్లూ కలర్కి ఎల్లో, రెండు ఆపోజిట్ అనమాట. ఇప్పుడు నేను చూపించిన టూ శారీస్, టూ శారీసే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. Eighteen fifty free shipping ma'am, అసలు మిస్ చేసుకోవద్దు. మంగళగిరి పట్టు శారీస్ నేను ఈ శారీ పండక్కి గిఫ్ట్గా ఇలా తక్కువ చేసి ఇవ్వాలి అనుకున్నాను. అలా అయినా అనుకోండి, లేదు క్లియరెన్స్ సేల్ పెట్టాను అనుకోండి, ఏదైనా అనుకోండి, మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఐటమ్ అనేది లేదు. ఓకే, కొంచెమే ఉంది, ఆ కొంచెం కూడా మీకు ఇప్పుడు పెట్టేస్తున్నాను.
ఎల్లో, చామంతి ఎల్లో అండి. ఎంత బాగుందో తెలుసా? దీనికి ఆపోజిట్ బ్లౌజ్ నేను చక్కగా పట్టుకోమని చెప్పాను, పోయింది.
ఇప్పుడు పెట్టి అక్క పట్టుకుందాం, జాగ్రత్త.
ప్లెయిన్ శారీ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలాగే ప్లెయిన్ వస్తాడు అండ్ బార్డర్ ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయినే రన్నింగ్ ఇస్తాడు. మీరు ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. వెనక్కి లాక్కమ్మ. ఓకే, వీటిలో శారీస్ అనేది కలర్స్ ఏమున్నాయో నేను చూపి చూపిస్తాను. ఇదండి శారీ, ఓకేనా? పర్పుల్ కలర్, చామంతి కలర్ ఒకటి, పర్పుల్ కలర్ ఒకటి అండ్ పీచ్ కలర్ ఒకటి. ఉన్న శారీస్ చూపిస్తానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. సిక్స్టీన్ ఫిఫ్టీ అండి, free shipping ma'am. Sixteen fifty free shipping ma'am. Mangalagiri పట్టు ఈ రోజు ఒక్కరోజే ఆఫర్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు బుకింగ్ చేసుకుంటే టూ డేస్లో మీకు మీ దగ్గరికి వచ్చేసిద్ది శారీ. ఎందుకంటే పండక్కి మళ్ళీ మీకు అది రెడీ అవ్వాలంటే పండక్కిలా వచ్చేసిద్ది అనమాట. పళ్ళు ఇలా వస్తుంది అండ్ శారీ మొత్తం కూడా మంచి లైట్ పర్పుల్ కలర్, బార్డర్ వచ్చేసరికి పెద్ద బార్డర్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి, నిజంగా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉందండి, అంతే, మిస్ అవ్వద్దు. ఓకే, ఇవేనండి మంగళగిరి పట్టులో. Okay, thank you ma'am.